పరిశుద్ధాత్మ అభిషేకం కిందకి తీసుకెళ్ళడానికి వచ్చింది ఈ వ్యక్తి. మరియను పరిశుద్ధాత్మ అభిషేకం కిందకి తీసుకెళ్ళడానికి, పరిశుద్ధాత్మ కమ్ముకోవడానికి గాబ్రియేల్ దేవత ఏ విధంగా ఆధారమయ్యాడో అదే విధముగా నీవు నేను పరిశుద్ధాత్మ కమ్ముకున్నట్లుగా చేసి అభిషేకం కిందకి నడిపించేది ఈ వ్యక్తి. హల్లెలూయా. అయితే ఆ రోజు మరియా గాబ్రియేల్ దూతను ఎలాగైతే గుర్తించిందో, ఎందుకంటే దేవుడు మరియను ఎన్నుకున్నాడు. ఎందుకంటే దేవుడు మరియను ఆ యొక్క కాలానికి యేసుక్రీస్తును జన్మనివ్వడానికి ఎన్నుకున్నాడు. యేసుక్రీస్తును ప్రత్యక్షపరచడానికి భూమి మీద తీసుకురావడం మరియను ఎన్నుకున్నాడు. కాబట్టి ఆ రోజు ఆ కాలంలో గాబ్రియేల్ దూతతో దిగొస్తే ఆ యొక్క మరియ గుర్తించింది. ఈ రోజు నిన్ను నన్ను గనక రాకడ కోసం ఎన్నుకుంటే, యేసుక్రీస్తు జన్మనివ్వడానికి ఎన్నుకుంటే, ఖచ్చితంగా నీవు నేను కూడా ఈ దూతను గుర్తిస్తాం. ఎంతమందికి అర్థమైంది అన్నమాట? ఎందుకంటే వాక్యం ఎప్పుడు పోలికలండి. అది అక్కడెక్కడ ఎలా జరిగిందో బైబిల్ మన దగ్గర ఎలా జరిగింది, కొత్తగా ఏం జరగదు. అక్కడ ఎలా జరిగిందో మన దగ్గర ఎలా జరుగుతుంది. మరియమ్మ దగ్గర దూత ఎలా కలిసిందో మనల్ని అలాగే కలుస్తుంది. మరియ ఎలాగైతే వాక్యం స్థిరపరచుకుని, వాక్యాన్ని వాగ్దానాన్ని ఎలాగైతే స్థిరపరచుకుని లేఖనాలు స్థిరపరచుకుందో, మనం కూడా లేఖనాలు అలా స్థిరపరచుకుని వాక్యం ద్వారా మనము మన జీవితాన్ని చెక్ చేసుకోవాలి. ఏదో గాలిలో దీపం పెట్టి ప్రభువా ప్రభువా అని చెప్పడం కాదు. హల్లెలూయా. అయితే ఈ లేఖనం ఫుల్ఫిల్ చేసి అమెరికా కెంటకీ చెందిన వ్యక్తి దేవుడు ఏడవ దూతగా ఎన్నుకున్నాడు. ఏడవ దూత పని బైబిల్లో దాచబడిన మర్మాలన్నింటినీ బయలుపరిచి రెండవ రాకడలో వస్తున్న క్రీస్తుకు మార్గం సిద్ధపరచడానికి ఏడవ దూత వచ్చి గొర్రెపిల్ల భార్యకు ఈ విషయాలన్నీ కూడా తెలియజేస్తా ఉన్నాడు. హల్లెలూయా. లైక్ ఏ గాబ్రియల్ వలె, మరియమ్మ వలె ఇది జరుగుతూ ఉంది. సూర్యుడికి ఇది కొత్తదేం లేదు, జరిగింది మరలా జరుగుతుంది. ఈ చివరి కాలంలో సమస్తము కూడా దేవుడు పునరావృతం చేస్తూ ఈ విషయాన్ని దేవుడు పిల్లలకు బయలుపరుస్తూ ఉన్నాడు. హల్లెలూయా. ఈ విషయం మనం బైబిల్లో చరిత్ర చూస్తే బాగా అర్థమవుతుంది. బైబిల్ ప్రతి లేఖనము కూడా ద్వంద్వార్థం చూపిస్తా ఉంది. ఎందుకంటే చూడండి, నా కుమారుని ఐగుప్తులో పిలిచి తిని అని దేవుడు యాకోబుతో మాట్లాడాడు. హల్లెలూయా. అప్పటికి యాకోబు ఐగుప్తులో ఉన్నాడు. ఇజ్రాయెల్ దేశం అంతా ఎక్కడ ఉందండి? ఐగుప్తు దేశం ఉంది. నా కుమారుని ఐగుప్తు నుంచి పిలిచి తిని అన్నాడు. అలాగే మోషేని పంపించి ఐగుప్తు దేశంలో ఉన్న ప్రజలందరినీ కూడా పిలిచాడు. అది అక్కడతో అయిపోలేదు చరిత్ర, మరలా పునరుత్థానం అవుతుంది, మరలా పునరావృతం అవుతూ ఉంది. అది ఎలాగంటే యేసుక్రీస్తు పుట్టాడు. యేసుక్రీస్తు పుట్టిన తర్వాత హేరోదు రాజు చంపడానికి ప్రయత్నం చేశాడు. చంపడానికి ప్రయత్నం చేసినప్పుడు దేవుడు దూత ద్వారా వచ్చి ఆ దూత ద్వారా యేసుక్రీస్తు యోసేపుతో చెప్తా ఉన్నాడు. ఏమని చెప్పాడంటే, నీకు నా కుమారుణ్ణి ఐగుప్తు దేశం తీసుకెళ్ళిపోమన్నాడు. ఈయన ఎక్కడ ఉన్నాడంటే ఐగుప్తు దేశం వెళ్ళిపోయాడు.
ఇజ్రాయెల్ దేశంలో ఫరో ఈ యొక్క హేరోదు రాజు చనిపోయే వరకు ఎక్కడ దాయబడ్డాడండి? ఐగుప్తు దేశంలో యేసుక్రీస్తు దాయబడ్డాడు. ఎప్పుడైతే హేరోదు రాజు చచ్చిపోయాడో అప్పుడు దూతెళ్ళి యోసేపు చెప్పింది తీసుకురమ్మని. అప్పుడు దేవుడు యెరూషలేములో అడుగు పెట్టాడు. హల్లెలూయా. అంటే అది అక్కడ అయిపోలా. పాత నిబంధనలో జరిగిందే కొత్త నిబంధనలో జరుగుతుంది. కొత్త నిబంధనలో యేసుక్రీస్తు ఐగుప్తులో దాచబడి ఐగుప్తులో నుంచి బయటకు వచ్చాడు. మరలా ఈ చివరి కాలంలో దేవుడు ఆత్మ సంబంధమైన ఐగుప్తులో నుంచి నిన్ను నన్ను కూడా పిలుస్తా ఉన్నాడు.
Yes, amen.
అంటే ఈ లేఖనం ఎన్నిసార్లు నెరవేరింది? నా కుమారుని ఐగుప్తులో పిలిచి తిని అనే లేఖనం ఎన్నిసార్లు నెరవేరింది? యాకోబు దగ్గర నెరవేరింది, ఇశ్రాయేలు దగ్గర నెరవేరింది, యేసుక్రీస్తు దగ్గర నెరవేరింది. ఇప్పుడు నీకు నాకు కూడా నెరవేరుతా ఉంది.
Amen.
అంటే మనము ఆత్మ సంబంధమైన ఆ యొక్క ఐగుప్తులో నుంచి పెంతెకోస్తులోకి రావాలి, నిజమైన పెంతెకోస్తులోకి రావాలి. అక్కడికి తీసుకొస్తున్నాడు దేవుడు. హల్లెలూయా. చూడండి, ఇవన్నీ కూడా లేఖనాల ద్వారా నెరవేరుతున్నాయి. లేఖనాలు మనం చూసినప్పుడు ఇది అర్థమవుతుంది. ఇప్పుడు దూత మనకు అవసరం. ఖచ్చితంగా లాస్ట్ వీక్ కొన్ని విషయాలు మనం చెప్పాను. దూత తప్ప మరి ఎవరు గుడ్డివాడు అని దేవుడు అడిగాడు. అంటే దేవుడి యొక్క దూతల యొక్క ఆలోచన ద్వారా ప్రజలు నడిపిస్తా ఉన్నాడు. దేవుడు ఒక ప్రవక్తను పంపించి నాకు ముందుగా ఒక మార్గాన్ని సిద్ధపరచడానికి ఒక దూతను పంపిస్తున్నాను అంటున్నాడు. హల్లెలూయా. ఇప్పుడు మార్గం సిద్ధపరచడానికి ఒక దూత రావాలి. నీ మార్గం సిద్ధపరచాలంటే వంకరగా ఉన్న మార్గాలు, అబద్ధాలతో నిండిపోయిన మార్గాలు, దొంగతనాలతో నింపబడిన మార్గాలు, వేశ్యగా మారిపోయిన మార్గాలు, పాపంతో నిండిన మార్గాలు, అన్ని మార్గాలను కూడా సక్రమం చేసి దేవుడు రాకడకు మనం సిద్ధపరచాలి. దేవుడు మన హృదయంలోకి రావడానికి మార్గాన్ని సిద్ధపరిచేది ఎవరు? దూత. ఇప్పుడు ఆ దూత వచ్చి మార్గాన్ని సిద్ధపరచాలి. హల్లెలూయా. చూడండి, ఇక్కడ ఆ దూత మరియ దగ్గరికి అయితే ఎలాగైతే దూత వెళ్ళాడో, ఇప్పుడు ఈ రోజు మీ దగ్గరికి నా దగ్గరికి కూడా అలాగే దూత వచ్చాడు. హల్లెలూయా. ఇప్పుడు అసలు సబ్జెక్ట్ స్టార్ట్ చేస్తున్నాను చూడండి. ఈ దూత కలిసిన విషయాలు, ఈ విషయాలన్నీ కూడా మరియా ఈ యోసేపుతో పంచుకోవడం మొదలుపెట్టింది. హల్లెలూయా. ఆల్రెడీ మనం చెప్పాం. ఈ మరియా ఎక్కడ ఉందండి? ఏ ఊర్లో ఉంది? ఎక్కడ ఉందండి? ఓకే, బాగా గుర్తుంది. God bless you. ఈ మరియ ఎక్కడ ఉందంటే నజరేతులో ఉంది. ఈమె యొక్క సొంతూరు ఏ ఊరు అంటే యెరూషలేం. యెరూషలేం బెత్లెహేం. బెత్లెహేం సొంతూరు మరియమ్మది. కానీ ఈమె నజరేతులోకి వచ్చేసింది. నజరేతులోకి ఎందుకు వచ్చిందంటే ఆల్రెడీ మనం చెప్పి నజరేత్ ఎలాంటి ఊరంటే చాలా భయంకరమైన వరస్ట్ ప్లేస్ అది, పాపభరితమైన ఊరది, బ్రోతల ఊరు. ఏ ఊరండి? రెడ్ లైట్ ఏరియా, వేశ్యలుండే ఇల్లు అది, ఊరది.
రోమన్ సైనికులు వేశ్యలలో వెళ్ళేవారు. అక్కడ సైనికులు పోలీసులు కూడా వాళ్ళే, వాళ్ళదే రాజ్యం. అక్కడ బాగా పాపులారిటీ ఏంటంటే సినిమా, నాటకాలు, డ్రామాలు. హల్లెలూయా. ఇవన్నీ గేమ్స్, ఇవన్నీ కూడా రోమన్స్ అక్కడ ఏం చేస్తున్నారంటే తెచ్చారు సినిమాలు, ప్రపంచం ఆ కల్చర్ అంతా కూడా, సినిమా కల్చర్ అంతా కూడా రోమన్లు తీసుకొచ్చారు. అక్కడ అందమైన వాళ్ళందరినీ తీసుకెళ్లి హీరోయిన్లుగా చేస్తానని చెప్పి, లేకపోతే ఏదో క్యారెక్టర్ ఇస్తానని చెప్పి, అది ఇస్తానని చెప్పి, ఇది ఇస్తానని చెప్పి వాళ్ళని తీసుకెళ్లి వేషాల కింద మార్చేసేవారు. హల్లెలూయా. అక్కడ ఎక్కువ సినిమా కల్చరే ప్రిఫరెన్స్ ఎక్కువ. నీరో కూడా తట్టుకోలేక హీరో కింద సినిమా కూడా తీసేశాడు. ఇప్పుడు కూడా ఉన్నాయి నెట్లో. నీరో రాజు ఏకంగా సినిమా కూడా తీశాడు హీరో కింద, వాడు రాజు కింద. నజరేత్ అనేది ఒక టూరిస్ట్ ప్రాంతం. టూరిస్ట్ అంటే తెలుసు కదా మీకు, చుట్టుపక్కల ప్రజలందరూ కూడా దాన్ని చూడటానికి వచ్చి ఫోటోలు తీసుకుంటారు. ఇలాగ లవర్స్ వెళ్తారు, అక్రమ సంబంధాలు పెట్టుకున్న వాళ్ళు వెళ్తారు, రకరకాల కార్యాలన్నీ చక్కగా చూసి అక్కడ ఎంజాయ్ చేద్దామని వాళ్ళు వెళ్తారు. అలాంటి ప్రాంతం అది, చాలా భయంకరమైన వరస్ట్ ప్రాంతం. నజరేతులో రోమన్ థియేటర్లు చాలా అత్యంత భయంకరమైన చెడ్డ ప్రాంతం అది. అలాంటి అత్యంత భయంకరమైన ప్రాంతంలో ఈ పరిశుద్ధమైన భక్తిపరులో ఉంది మరియమ్మ. హల్లెలూయా. సొంతూరు బెత్లెహేం, అది ఒక వాగ్దాన భూమి. మరియమ్మ నాన్నగారు ఏలి. మరియమ్మ నాన్నగారి పేరు ఏంటంటే ఏలి గారు, ఆయన పేరు ఏలి అన్నమాట. మరియమ్మ భర్త యోసేపు. ఆ యోసేపు నాన్నగారి పేరేమో యాకోబు. మత్తయి సువార్తలు కనపడుతుంది ఇవన్నీ మనకి. యోసేపు నాన్నగారు ఎవరంటే యాకోబు. యాకోబు అంటే పాత యాకోబు కాదు, అక్కడ యాకోబు ఉన్నాడు. ఏలి బెత్లెహేంలో అనేక పొలాలు, బహు ఆస్తి, సంపద చాలా ఉన్నవాళ్ళు వాళ్ళు. మరియమ్మ వాళ్ళ నాన్నగారు చాలా ఉన్నవాళ్ళు. అయితే రాను రాను రోమన్స్ ద్వారా అక్కడ ఉన్న పరిస్థితులన్నీ వేరు వేరే, ఆ పన్నులు కట్టి ఆ యొక్క పరిస్థితులను బట్టి ఉన్న ఆస్తులను అమ్మేసుకున్నారు. ఉన్న ఆస్తులను అమ్మేసుకుని అప్పుల పాలు అయిపోయారు. కడకి ధనవంతంగా ఉన్న వాళ్ళు ఎలాగైపోయారు? అప్పులు అయిపోయారు, అప్పుల పాలు అయిపోయారు. సీట్లు తీసుకుని సీట్లు కట్టుకునే స్థితికి వచ్చేసారు. హల్లెలూయా. ఆ కారణంగా వాళ్ళు బాగా పేదవాళ్ళు అయిపోయారు, అప్పుల పాలు అయిపోయారు, పేదవాళ్ళు అయిపోయారు. చేసుకోవడానికి పని లేదు యెరూషలేములో, బెత్లెహేంలో. ఇప్పుడు ఇక్కడ ఏం చేశారంటే వీళ్ళు ఆ పనులు లేవు కాబట్టి వాళ్ళ జీవన విధానం ముందుకెళ్ళడం చాలా కష్టంగా ఉంది. అయితే అక్కడ ఏలి యాకోబులు కూడా బంధువులు.
ఏలి యాకోబులు అంటే మరియమ్మ నాన్నగారును యోసేపు నాన్నగారు బంధువులు అంటారు. ఆ బంధువులు అయితే వీళ్ళిద్దరూ ఏమనుకున్నారంటే, ఇద్దరు కూడా ఒకే గోత్రానికి చెందిన వాళ్ళే. హల్లెలూయా. ఒకే గోత్రానికి చెందిన వాళ్ళు, ఇద్దరు యూదా గోత్రానికి చెందిన వాళ్ళే. అయితే వీళ్ళిద్దరూ కలిసి మరియమ్మ యోసేపులకు వివాహం చేసుకోవడం నిశ్చయం చేసుకున్నారు. బంధువులు కాబట్టి వరుసకి వాళ్ళు మేనమామ అవుతాడు కాబట్టి యోసేపుని చేసుకోవడానికి మరియమ్మ సిద్ధపడింది. ఇష్టపడ్డారు ఇద్దరు. చక్కగా పెళ్లి వివాహం అనేది ఏర్పాటు చేసుకున్నారు. ఆ వివాహానికి ముందు వాళ్ళిద్దరికి ప్రదానం కూడా చేసేసారు. హల్లెలూయా. అయితే వీళ్ళు ఏం చేశారంటే ఆ అప్పులు తీర్చుకోలేక ఆర్థిక సమస్యలతో బాధపడుతూ వీళ్ళు పని లేదు అక్కడ బెత్లెహేంలో పని చేసుకోవడానికి, వీళ్ళు ఏదైనా మంచి పని చేసుకుందామని చెప్పి వీళ్ళు ఏం చేశారంటే నజరేతుకి వెళ్ళిపోయారు. నజరేత్ ఏంటంటే వాణిజ్య ప్రాంతం, అది వ్యాపార ప్రాంతం. ఏదైనా పని చేసుకుని అక్కడ అన్ని పనులు ఎక్కువ ఉంటాయి, అక్కడ టూరిస్ట్ ప్రాంతం. ఆ టూరిస్ట్ అంటే బోల్డు పనులు ఉంటాయి, ఏదో వ్యాపారం చేసుకోవచ్చు, లేకపోతే ఏదో పని చేసుకోవచ్చు. సిటీలో ఉంది, పెద్ద సిటీ, సిటీలో పనులు ఎక్కువ ఉంటాయి కదా, ఏ రోజు కొదువు ఉండదు కదా. ఆ పనులన్నీ చేసుకుని మన అప్పులన్నీ తీర్చుకుని ఏ చేసుకుని కొంతకాలం చేసుకుని మరలా మనం వచ్చేయచ్చు అని చెప్పి వీళ్ళందరూ కొంతకాలం అందులోకి వెళ్ళి అద్దెకి ఇల్లు తీసుకుని అద్దెంట్లో ఉంటున్నారు. మరియమ్మ యోసేపు వాళ్ళ బంధువులు అందరూ కూడా ఒక ప్రాంతాన్ని ఎన్నుకుని నజరేతు ప్రాంతాన్ని, ఆ ప్రాంతంలో ఒక అద్దెలు తీసుకుని అద్దింట్లో ఉంటున్నారు అనమాట. వీళ్ళ రెంటిల్లు అద్దెకు వచ్చేసారు. చాలా పేదరాలు, చాలా కటిక పేద స్థితిలో వెళ్ళిపోయారు వీళ్ళు. హల్లెలూయా. ఒకరోజు మరియమ్మ చర్చికి వెళ్ళింది. చర్చికి వెళ్ళి ఆరాధన అయిపోయిన తర్వాత ఇంటికి వస్తూ మార్గ మధ్యలో యోసేపుని ఆపి, ఏమంటే మీతో మాట్లాడాలి కొంచెం, ఒకసారి పక్కకు రండి. అప్పటికే ప్రధానం అయిపోయింది. వీళ్ళిద్దరూ చక్కగా చిన్నప్పటి నుంచి కలిసిమెలిసి ఉంటున్నారు. చక్కగా బాగుంది వీళ్ళ పరిస్థితి, పని చేసుకుంటున్నారు. యోసేపు కూడా కొద్ది గొప్ప పని చేసుకుని కొద్దిగా సంపాదించుకున్నాడు. అప్పులు కట్టుకుంటూ వడ్రంగి పని చేస్తున్నాడు అనమాట. అక్కడ వడ్రంగి పని యోసేపుది. ఆ వడ్రంగి పని చేస్తూ ఆ కిటికీలు కట్టు, ఆ డోర్లు కట్టు, మొత్తం మీద కొద్ది గొప్ప సంపాదించుకుని మరియమ్మని పెళ్లి చేసుకోవడానికి సిద్ధపడ్డాడు. అక్కడ పెళ్లి ఎలాగంటే, ఇక్కడ మనకి ఎలాగైతే స్త్రీలు కట్నం ఇస్తారు పెళ్లి చేసుకున్నప్పుడు, అవును కదండి, స్త్రీలు ఇస్తారు కట్నం. కానీ అక్కడ యెరూషలేములో యూదా ఆచారం ఏంటంటే పురుషులు కట్నం ఇవ్వాలి, స్త్రీలు కాదు కట్నం ఇచ్చేది, పురుషులే కట్నం ఇవ్వాలి. ఎంతో కొంత కొద్దిగా సంపాదించి, ఈ పూర్ ఫ్యామిలీ కాబట్టి మరియమ్మ గారిది కొంత సంపాదించి కట్నం రూపంలో ఇచ్చేసాడు. ప్రధాన రోజునే, ప్రధానమైన రోజునే కట్నం ఇచ్చేసాడు.
ప్రధానమైపోయింది, అంత అయిపోయింది. ఇప్పుడు వీళ్ళిద్దరూ కరెక్ట్ చక్కగా ఆడుతూ పాడుతూ ఆదివారం చర్చికి వెళ్ళేవారు, మళ్ళీ తిరిగి వచ్చేవారు, వాళ్ళ పనులు వాళ్ళు చేసుకునేవారు, లైక్ మనలాగా. అయితే ఒకరోజు చర్చికి వెళ్ళి వచ్చిన తర్వాత మరియమ్మ వెళ్తా వెళ్తా దారిలో వెళ్తా యోసేపుని పిలిచింది. ఏమండి రండి మీతో మాట్లాడాలి ఒకసారి. పక్కకు పిలిచింది. పక్కకు పిలిచిన తర్వాత పక్కకు వచ్చాడు యోసేపు. వచ్చిన తర్వాత ఏంటి మరి ఏంటి కంగారు పడుతున్నావు, ఏమైనా పెళ్ళి అంటే ఏమైనా భయపడుతున్నావా, త్వరలోనే చేసుకుంటాం కదా, కంగారు ఏం పడకు, అన్ని ఏర్పాట్లన్నీ బాగానే జరుగుతున్నాయి, కట్నం డబ్బులు కూడా అన్నీ ఇచ్చేసాను నేను, రేపు మాపు మనది అన్నీ సక్రమంగా జరిగితే నువ్వేం కంగారు పడకు, అన్ని డబ్బులు ఇచ్చేసాను, పెళ్లి కోసం అయితే ఏం కంగారు పడకు, అన్ని ఏర్పాట్లను దగ్గర ఉండి చూసుకుంటానని చెప్పి యోసేపు మాట్లాడుతూ ఉన్నాడు. హల్లెలూయా. ఏమన్నా వింటున్నారా? ఎక్కడ ఉన్నారండి అందరూ? ఓకే. అయితే ఇక్కడ ఏం జరిగిందంటే, డబ్బుల కోసమా అంటే ఏం లేదంటుంది. డబ్బుల కోసం కాదు, మరి ఎందుకు టెన్షన్ పడుతున్నావు, కంగారు పడకు, నేను చూసుకుంటాను అన్నాడు. Don't worry అని చెప్పాడు. ఆమె ఏం చెప్పిందంటే, టెన్షన్ పడుతుంది, కంగారు పడుతుంది, కంగారు పడుకు ఏంటి చెప్పు అన్నాడు యోసేపు. ఆమె ఏమన్నదంటే, నేను ఇప్పుడు మూడో నెల ప్రెగ్నెంట్ అంది. హల్లెలూయా. యోసేపుకి కరెంట్ చెక్ కొట్టినంత పని అయిపోయింది, ట్రాన్స్ఫార్మర్ వెళ్ళిపోయినట్టు వెళ్ళిపోయింది. ఇప్పుడు దాకా మరియమ్మ చెమటలు పట్టినాయి, ఇప్పుడు యోసేపు పడుతున్నాయి చెమటలు. హల్లెలూయా. 3 నెలలు ప్రెగ్నెంట్ అంది. ఎవరన్నా పెళ్లి చేసుకున్న కుర్రోడు వచ్చి అమ్మాయి దగ్గరికి వెళ్ళి మాట్లాడుతూ వెళ్ళాడు అనుకోండి, ఆమె 3వ నెల ప్రెగ్నెంట్ అని ఆ అమ్మాయి చెప్పింది అనుకోండి, త్వరలో పెళ్లి చేసుకుంటాడు అమ్మాయి, ఎలా ఉంటుంది పరిస్థితి? ఏమండి పరిస్థితి ఎలా ఉంటుంది అసలు? ఈ మరియ వచ్చేమో నేను 3వ నెల ప్రెగ్నెంట్ అంది. ప్రెగ్నెంట్ అన్నవాడికి అతనికి మొత్తం ఫ్యూజులన్నీ కొట్టేసింది, గుండెల్లో పెద్ద రాయి పడినట్టు అనిపించింది అన్నమాట. హల్లెలూయా. ఈమంటుంది, ఏమండి ఏమండి అంత కంగారు పడకండి, నేను మీరు అనుకున్నట్టు ఆ రకమైన ప్రెగ్నెంట్ కాదు, నేను ఆ విధంగా ప్రెగ్నెంట్ అవలా, నేను ఒక గదిలోకి వెళ్ళాను, నూతి దగ్గర నుంచి వాటర్ తీసుకొచ్చి గదిలో పెట్టాను. గదిలో పెట్టడానికి గది మూలనే పెద్ద వెలుగు ప్రకాశిస్తా ఉంది. ఆ ప్రకాశించేటప్పుడు ఏంటి ఇంత వెలుగు ఎంత విధంగా ప్రకాశిస్తుందని చెప్పి ఆ గదంకి ఇలా చూశాను. అక్కడ రెక్కలు కలిగి ఒక దేవదూత ప్రకాశవంతంగా నా వైపే చూస్తా ఉంది. నేను చాలా ఆశ్చర్యపడి ఆ దూత వైపు చూశాను. ఆమె దయాప్రాప్తురాలా, నీకు శుభమన్నది.
హల్లెలూయా.
హల్లెలూయా.
ఆమె నాకు మెస్సియా యొక్క సూచన వివరించింది. యెషయా ప్రవచించినట్లుగా కన్యక గర్భవతి కుమారుని కనును అని చెప్పాడు. ఆ కన్యక నువ్వే, నీ ద్వారానే పరిశుద్ధాత్మ రక్షకుడుగా దేవుడు భూమి మీదకి వస్తా ఉన్నాడని చెప్పాడు. పరిశుద్ధాత్మ నన్ను కమ్ముకున్నది, నేను ఆ విధంగా ప్రెగ్నెంట్ అయ్యాను అని చెప్పి మరి అమ్మ మొత్తం వివరంగా చెప్పింది. హల్లెలూయా. ఆ దూత ద్వారా నేను పరిశుద్ధాత్మ ద్వారా గర్భవతి అవుతున్నాను. ఆ దూత సన్నిధిలో నేను నీ మాట చెప్పు నాకు జరుగునుగాక అని చెప్పాను. మంచి ఒప్పుకోలు ఒప్పుకున్నాను. నా ఒప్పుకోలు పైన దేవుడు ప్రధాన యాజకుడు అయ్యాడు. పరిశుద్ధాత్మ నన్ను కమ్ముకుంది. తద్వారా నేను ప్రెగ్నెంట్ అయ్యాను. ఇది దేవుని వలన జరిగిన కార్యం. తరువాత నేను నా పెద్దమ్మ కూతురు, మా అక్క పెద్దమ్మ కూతురు ఎలిజబెత్ దగ్గరికి వెళ్ళాను. అక్కడ 3 నెలలు ఉన్నాను. ఆమె కూడా నేను కలిసిన దూత కలిసింది. ఆమె కూడా ప్రెగ్నెంట్ అయ్యింది. ఆమె డెలివరీ అయిపోయింది. చిన్న బాలుడు వచ్చాడు. ఆయనకి యోహాను అని పేరు పెట్టారు. హల్లెలూయా. మా బావగారు జకరియా, ఆయన దూతను కలుసుకున్నాడు. కానీ ఆయన నమ్మలేకపోయాడు. ఆయన మూగోడైపోయాడు. ఎప్పుడైతే బిడ్డ పుట్టాడో ఆ బిడ్డ పుట్టిన మరుక్షణం ఆ పేరు పలక మీద రాసిన తర్వాత ఆయనకు మాట వచ్చింది. ఆ మాట అప్పుడు అతను నమ్మాడు ఆ దూతని. కానీ నేనైతే అది స్పష్టంగా నా ప్రవచనాల ఆధారంగా నేను నమ్మి ఆ దూత మాట విని, నీ చిత్తమే నా జీవితంలో జరుగును గాక, నీ మాట చెప్పు నాకు జరుగును గాక నేను పలికాను. దేవుడు నా హృదయంలోకి వచ్చాడు. పరిశుద్ధాత్మ నన్ను కమ్ముకున్నది. హల్లెలూయా. దేవుడు నన్ను మహిమ కలుగును గాక. 3 నెలలు నేను మా అక్క దగ్గరే ఉండిపోయాను. ఆమె కూడా ధన్యురాలు అన్నది. నాకైతే చాలా చాలా చెప్పశక్యంగా ఆనందంతో నేను ఉన్నాను. నా హృదయం నా ప్రభునందు హర్షిస్తుందని చెప్పాను. పట్టజాలని సంతోషం నన్ను వెంటాడుతుంది. దయతో నన్ను అర్థం చేసుకోండి. చెప్పవలసిందంతా మీకు చెప్పాను. నేను చెప్పేది సమస్తము నిజం. ఈ నిజానికి దేవుడు తప్ప ఇంకెవ్వరు సాక్ష్యం లేదు. తరువాత మీ ఇష్టం అని చెప్పి గాడ్ బ్లెస్ you అని చెప్పి ఇంటికి వెళ్ళిపోయిందట. హల్లెలూయా. ఎంతమందికి అర్థమవుతుంది? అంత నిజమంతా చెప్పాను, చెప్పవలసిన నిజమంతా చెప్పేశాను. తర్వాత మీ ఇష్టం, నమ్మితే నమ్మండి, నమ్మకపోతే మీ ఇష్టం అని చెప్పి చెప్పిందట. హల్లెలూయా. చూడండి, అంటే ఈ వాక్యం కొరకు తను చేసుకోబోయే భర్త వదిలేసినా కూడా తను మాత్రం ఒంటరిగా బతకడానికైనా నిర్ణయం తీసేసుకుందాను మరియమ్మ. అంటే ఈ విషయం చెప్తే నా భర్త వదిలేస్తాడు, నా పరిస్థితి ఏంటి, నా బతుకు ఏంటి అని కూడా అర్థం చేసుకోలేదంట. ఆమె యొక్క ఇన్స్పిరేషన్ చూడండి, ఆమె యొక్క విశ్వాసం చూడండి, ఆమె యొక్క పట్టుదల చూడండి. ఆమె ఎంతగా వాక్యం పట్ల సిద్ధపడిందో ఆమె ప్రిపరేషన్ చూస్తే మనకు అర్థమవుతుంది. ఆమె తన భర్త చెప్తే భర్త కూడా వదిలేసేటట్లుగానే ఉన్నాడు.
ఎవరన్నా పెళ్లి చేసుకుంటారండి, నేను 3 నెలలకు ముందు ప్రెగ్నెంట్ అయ్యాను అని చెప్పి ఏ ఒకటికని చెప్పాడు అనుకోండి, పెళ్లి చేసుకుంటాడా? కానీ దేనికి ఎంతగా సిద్ధపడిందంటే ఆమె ఒంటరిగా బతకడానికి సిద్ధపడిపోయిందంటే, కానీ తల్లిదండ్రులు తోసేసిన, అమ్మ తల్లి తోసేసిన, ఊరు జనం తోసేసిన, భర్త గెంటేసిన, ఎవరు గెంటేసినా సరే వాక్యం నా హృదయంలో శరీరం ధరించాలి, నేను దానికోసం జీవిస్తాను, మరణం ఎదురొచ్చినా సరే నేను దానికోసం రాజీ పడను. ఆమె తెగింపు, ఆమె పట్టుదల, ఆమె విశ్వాసం వాక్యం ముందు ఏ మాత్రం వెనుకం చేయట్లేదు. హల్లెలూయా. ఆమె ఎంత గ్రేట్ డెసిషన్ తీసుకుందంటే, ఆమె మంచి నిర్ణయం తీసుకుందంటే, ఆమె ఏ మాత్రం కూడా వెనుకం చేసే స్థితిలో లేదండి. హల్లెలూయా. వింటున్నారండి? నీకు తెగింపు కావాలండి. మనకు ఆ తెగింపు లేకపోతే అయ్యో వాళ్ళు ఏమనుకుంటారు, అయ్యో వీళ్ళు ఏమనుకుంటారు, అయ్యో వాళ్ళు ఏమంటారు, అయ్యో వీళ్ళు ఏమంటారు, మనం ప్రతిదానికి చుట్టుపక్కలంతా ఆలోచించేస్తాం, మనకు మనం ఆలోచించేస్తాం, ఏదైనా చేయాలంటే 100 రకాలుగా ఆలోచిస్తాం. ఈమె ఎంతగా సిద్ధపడింది చూడండి. భర్తకు చెప్తే భర్త వదిలేస్తాడన్న భయం కూడా లేదు ఈమెకు. వాక్యం కోసం నువ్వు చేసే త్యాగం ఆ విధంగా ఉంటే అలాంటి హృదయంలో దేవుడు నివసించడానికి ఇష్టపడతాడు.
ఆమేన్.
గంటకో గడియకో ఒకలాగా మారిపోయి అవసరం ఒకలాగా, అవసరం తీరిపోయి ఒకలాగా మారితే దేవుడు వాడుకోడు. హల్లెలూయా. దేవుడు అలాంటి వారిని అసలు దరిదాపులు కూడా రానివ్వడు.
హల్లెలూయా.
మనకి పరిస్థితులు బట్టి నడుస్తాం, మనుషుల కదలికలు బట్టి నడుస్తాం, ప్రభావాలు బట్టి నడుస్తాం. హల్లెలూయా. మరి ఆ విధంగా లేదండి. ఆమె యథార్థమైన హృదయం, ఆమె యథార్థమైన ప్రేమ వాక్యం పైన పెట్టింది. ఆమె గంటకో గడియకో గడియలకు ఒకలాగా మారిపోవడానికి ఆమె లేదు. ఆ స్త్రీలో యథార్థత ఉంది, ఆ స్త్రీలో విశ్వాసం ఉంది, ఆ స్త్రీలో నమ్మకత్వం ఉంది. హల్లెలూయా. దేవుడు ఎప్పుడు కూడా అలాంటి వారిని మాత్రమే ఇష్టపడతాడండి. దేవుడు ఎవరిని ప్రేమిస్తాడు తెలుసా? నీ యథార్థతను చూసి ప్రేమిస్తాడు ఆయన.
ఆమేన్. ఆమేన్.
హల్లెలూయా.
హల్లెలూయా.
నీ నమ్మకత్వాన్ని చూసి ప్రేమిస్తాడు ఆయన. ఏదో నువ్వు చక్కగా పాడావు కదా, అమ్మో నా కుమార్తె, నీవు రాగాలు చూసి నేను పడిపోయిన కుమార్తె, నీ వెనకాలే వచ్చేస్తాను నా కుమార్తె అండు. హల్లెలూయా. అబ్బో ఇతను చాలా నా కోసం చాలా పబ్లిసిటీ చేస్తున్నాడు, చాలా పాపులారిటీ చేస్తున్నాడు, నా కోసం సువార్త ఎక్కువ చేస్తున్నాడు అని చెప్పేసి నీ వెనకాల వచ్చాడు ఆయన. లేదా నీ డబ్బుని చూసో, నీ ఆస్తిని చూసో, నీ అందాన్ని చూసో నీ వెనకాల పరిగెట్టడు. మనుషులు పరిగెడతారు కుక్కలాగా. అహాబు అంటే ఆ యొక్క యెజెబెల్ వెనకాల కుక్కలా పరిగెట్టాడంట. కుక్క చూడండి, మీ చుట్టూ మాంసం ముక్క కట్టుకుని వెళ్ళండి, మీ చేతిలో మాంసం ముక్క ఉందంటే మీ చుట్టూ కుక్క ఎలా ఉండదు చూడండి, ఒకసారి గమనించండి.
తోపు పెద్దది, గిరగిరగిర తిరిగేస్తుంది. నువ్వు ఎక్కడికి వెళ్తే అక్కడ, మూలకి వెళ్తే మూలకి, సందులోకి వెళ్తే సందులోకి, ఎక్కడికి వెళ్తే అక్కడికి వచ్చేస్తుంది వాసన చూసుకుంటా. హల్లెలూయా. యెజెబెలు అహాబు యెజెబెలు అంటే అలా తిరిగాడట ఆమె అందాన్ని చూసి. హల్లెలూయా. ఈ రోజు పురుషులు అలాగే సొల్లు కార్చుకుంటా, సొంగ కార్చుకుంటా, అందం కనపడితే చాలు ఇంట్లో భార్యను మర్చిపోతారు. అందం కనపడితే చాలు, ఏదన్నా సినిమా పోస్టర్ కనపడితే చాలు బట్టలు ఇప్పి సొల్లు కార్చుకుంటూ చూస్తారు. హల్లెలూయా. ఇంకా అందానికి ఎంత ఆకర్షితులు అవ్వాలో యథార్థత మర్చిపోతారు, నీతి మర్చిపోతారు, వారి మనుషులన్న సంగతి మర్చిపోయి మృగాల్లా మారిపోతారు. హల్లెలూయా. స్త్రీలు కూడా అబ్బాయి మా వెనకాల సొల్లు కార్చుకుంటే ఎవడన్నా పడవలసిందని చెప్పేసి ఈ కొరస కొరస బట్టలు వేసుకుని నడలు చూపించి షర్ట్లు చూపించి రకరకాలుగా మొగోళ్ళని ఆకర్షించుకోవడానికి వీళ్ళ ప్రయత్నం చేస్తారు.
హల్లెలూయా.
హల్లెలూయా. వాస్తవం అండి ఇది. ఇదేం నిజంగా అబద్ధం కాదు. వాళ్ళ భావన ఎలా ఉంటుందంటే మొగోడు కుక్క, నా వెనకాల ఎలాగైనా వచ్చేస్తాడు, అందుకే వాళ్ళ అవసరాలు తీర్చుకోవడానికి ఏ విధంగా ఎలాంటి మొగోడినైనా వాళ్ళ వెనకాల తిప్పుకోవడానికి ప్రయత్నం చేస్తాడు. శరీర వాంఛ, కామాతురత్వం వరకు ఈ యొక్క కృప నిరర్థకం చేసుకునేవాళ్ళు. హల్లెలూయా. ఎంతమందికి అర్థమవుతుంది అన్నమాట? ఈ యొక్క నీతి కలిగిన స్త్రీ, she is wonderful women అండి. అసలు ఈమెలో ఉన్న యథార్థత అసలు ప్రపంచంలో ఏ స్త్రీలో లేదట. మరియని ఎన్నుకోవడం గల కారణం ఏంటంటే దేవుడు ఆమెలో ఉన్న యథార్థత, ఆమెలో ఉన్న నీతి. ఆమె ఎంత మాత్రం కూడా దేని మీద కూడా ఆధారపడలే, దేనికోసం కూడా భయపడలే. ఆమె ఎంతగా యథార్థంగా నిలబడిందంటే గంటకో మాట, గడియకో మాట, వెళ్ళిపోయేకో మాట, ముందున్న మాట ఏం మాట్లాడలేదు ఆమె. ఆమె నీతి, ఆమె యథార్థత అంత పర్ఫెక్ట్ గా ఉన్న స్త్రీని ప్రపంచంలో ఇంకా దేవుడు కనుగోలే. హల్లెలూయా. అందుకే దేవుడు అంత ప్రిఫరెన్స్ ఇచ్చాడు మరి ఆమెకి. దేవుడు నాకు మహిమ కలుగును గాక. చూడండి ఎంత అద్భుతమైన నిర్ణయం తీసుకుందో చూడండి. ఎంతమంది మందికి అర్థమవుతుందన్నమాట. ఎండ కొంచెం ఎక్కువగానే ఉంది, త్వరగా ముగించేస్తాను, కొంచెం జాగ్రత్తగా మీరు పట్టుకోండి, నేను చివరికి వస్తాను. హల్లెలూయా. నువ్వు తీసుకునే నిర్ణయం ఎలా ఉండాలి తెలుసా? నువ్వు